This night we have come to see the God who has all the power.
ఈ రాత్రికాల సమయంలో సర్వశక్తిని అధికారమును కలిగిన దేవుని చూచుటకే మనం వచ్చాం.
If you read Hebrews chapter one and verse three,
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మీరు చూచినట్లయితే Bible ఏం చెప్తోందంటే,
the Bible says, He created everything and He has all the world under His power.
ఆయన సమస్తమును కూడా సృజించి ఉన్నాడు, సర్వలోకము కూడా ఆయన యొక్క ఆధిపత్యము క్రింద ఉండి ఉన్నది.
God created the whole world through the word of His power.
దేవుడు తన యొక్క వాక్శక్తి ద్వారా సర్వలోకమును కూడా ఆయన సృజించి ఉన్నారు.
He created the sun.
ఆయనే సూర్యుని సృజించారు,
He created the moon.
ఆయనే చంద్రుని సృజించారు, ఆయనే నక్షత్రములు సృజించారు,
He created the stars. He created the firmament.
ఆయనే విశ్వాంతరాళమును సృజించారు, ఆయనే సముద్రములు సృజించారు, ఆయనే పర్వతాలు సృజించారు, ఆయన నరుని సృజించి ఉన్నారు.
He created the seas. He created the mountains. He created man. The same God created Himself in the form of a man called Jesus.
అదే దేవుడు యేసు అనే నర అవతారముతో ఒక మనుషునిగా ఈ లోకములో జన్మించిన నిమిత్తం ఆయనను సృజించి ఉన్నారు.
In Hebrews chapter ten and verse five,
హెబ్రీ పత్రిక పదివ అధ్యాయము ఐదవ వచనంలో Bible ఏం చెప్తోందంటే,
the Bible says that He created, God created a body in the image of man for Himself.
దేవుడు తన కొరకై స్వయముగా నరుని యొక్క అవతారములో ఆకారములో ఒక దేహాన్ని సృజించారు.
And He came into the world
ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు.
according to First Timothy three sixteen in the form of a man.
మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం ప్రకారం మానవ ఆకారములో వచ్చారు.
His name is Jesus.
ఆయన పేరు యేసు.
God created a body for Himself and came into the world in the form of a man called Jesus.
దేవుడు తన కొరకై స్వయముగా మానవ దేహ ఆకారాన్ని నిర్మాణము చేసుకుని యేసు అనే రూపంలో ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు.
Why should God come in the form of a man into the world?
దేవుడి లోకంలోనికి మానవ ఆకారముతో ఎందుకు రావాల్సి వచ్చింది?
It is to understand every man, every woman, what he or she goes through in this world.
ప్రతి స్త్రీ కూడా, ప్రతి పురుషుడు కూడా, అతడు గాని ఆమె గాని ఈ లోకంలో ఎట్టి పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నారో దానిని అర్థం చేసుకోవడానికి అలాగున వచ్చారు.
God came in the form of a man to understand the power of sin,
పాపం యొక్క శక్తి ఎంత ప్రబలమవుతోందో దానిని అర్థం చేసుకోవడం కోసమే ఆయన మానవతారిగా ఈ లోకానికి వచ్చారు.
to understand the curse and the power of curse which sin brings.
పాపము ద్వారా తీసుకుని రాబడే శాపమును, శాపమునకు ఉన్న శక్తిని అర్థము చేసుకోవడం కోసమే ఆయన వచ్చారు.
And He went through every temptation that man goes through.
ఒక నరుడు సహజంగా అనుభూతి చెందే ప్రతి శోధనను కూడా ఆయన అనుభూతి చెంది ఉన్నాడు.
The devil tempted him
అపవాది ఆయనను శోధించాడు
with the lust of the eyes, With the pride of life.
నేత్ర ఆశల చేత, జీవిత డాంబికత్వము చేత.
Yes, he came to be tempted with all the temptations that you and I go through.
నీవు నేను వెళ్తూ ఉన్న ప్రతి శోధనను కూడా ఆయన అనుభవించిన నిమిత్తం శోధన గుండా వెళ్ళడం కోసమే వచ్చి ఉన్నారు.
Hebrews two fourteen to seventeen says so.
Hebrew పత్రిక రెండు పద్నాలుగు నుంచి పదిహేడు అలాగున చెప్తోంది.
Today, do you go through temptation?
ఈ రోజున మీరు శోధన గుండా వెడుచూ ఉన్నారా?
The temptations of the flesh,
శరీర సంబంధమైన శోధనలు,
the temptations of the eyes, the temptations of the pride of life.
దృష్టికి సంబంధించిన శోధన, జీవపు డాంబికత్వపు శోధన.
And as you fall into these temptations, are you under the death caused by sin?
మీరు ఈ శోధనలో పడిపోవచ్చు ఉండగా పాపము ద్వారా కలిగించబడే మరణము క్రింద మీరు ఉంచబడుతూ ఉన్నారా?
Are you crying, I am not able to come out of these temptations?
మీరు రోదిస్తూ ఉన్నారా? నేను ఈ శోధనలో నుంచి బయటికి రాలేకపోవచ్చున్నాను, నాకు అందుకు బలము లేదు.
I have no strength. My dear friend, Jesus understands.
నా ప్రియ స్నేహితులారా, యేసు అర్థం చేసుకుంటారు.
God who came in the flesh in the name of Jesus understands the power of the curse that you're going through because of the temptations.
శరీరాకారం ద్వారా వచ్చిన యేసు అనబడే వ్యక్తి ఆ యొక్క శోధన ద్వారా వచ్చే మీరు వెళ్ళవలసిన శాపమును అర్థము చేసుకుంటారు.
And he came to understand the agony of sickness.
ఆయన రోగం యొక్క ఆవేదనను అర్థము చేసుకునే నిమిత్తమే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు.
And he allowed his body to be wounded on the cross.
ఆయన తన దేహమును గాయపరచబడి నిమిత్తము అనుమతించి ఉన్నారు.
He bore our weaknesses.
ఆయన మన బలహీనతలను భరించి ఉన్నారు.
And he carried our sicknesses on his body.
ఆయన మన యొక్క రోగములను తన దేహం మీద భరించి ఉన్నారు.
According to Matthew eight seventeen.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారం.
Do you say, I'm suffering with sickness in my body?
మీరు అనుకుంటూ ఉన్నారా, దేహములో రోగము చేత నేను బాధపరచబడుతూ ఉండి ఉన్నాను?
Sickness comes because of many reasons.
రోగము అనేక కారణాలతో వస్తోంది.
One is sin.
అందులో ఒకటి పాపము,
Another reason is because of the oppression of the devil.
రెండవది దురాత్మ ప్రభావాల ఒత్తిడి వలన వస్తోంది,
Another reason is natural reasons.
మరొక కారణం స్వభావ విధానమైన కారణాల వలన,
Another reason is old age.
నాలుగవది వయస్సు పైబడడం వలన.
Whatever reason your body has become sick,
ఏ కారణము చేతనైనను మీ దేహము రోగమయమైనట్లుగా ఉండి ఉన్నదా?
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
He still has the wounds in his body.
ఆయన దేహములో ఇంకమును కూడా గాయములున్నాయి.
He went through those tribulations of sickness.
ఆయన రోగానికి సంబంధించిన శ్రమల గుండా వెళ్ళియున్నారు.
And Galatians three thirteen says,
గలతీ పత్రిక మూడు పదమూడు ఏం చెప్తోందంటే,
Jesus went through the curse of the world.
యేసు లోకపరమైన శాపము గుండా అనుభవించుచూ వెళ్ళారు.
Do you say, people are cursing me?
ప్రజలు నన్ను శపిస్తున్నారు అన్నట్టుగా మీరు భావిస్తున్నారా?
People are throwing me out of their jobs.
ప్రజలు ఉద్యోగంలో నుంచి నన్ను గెంటి వేస్తున్నారు.
People are throwing me out of my job.
ప్రజలు నా ఉద్యోగంలో నుంచి గెంటి వేస్తున్నారు.
People are throwing me out of the family.
ప్రజలు కుటుంబంలో నుంచి నన్ను గెంటి వేస్తున్నారు.
I am all the time failing in my exams.
నేను ఎల్లప్పుడూ పరీక్షల్లో అపజయానికే నోచుకుంటూ ఉండి ఉన్నాను.
Nobody loves me.
ఎవ్వరూ నన్ను ప్రేమించడం లేదు.
Everybody says, why are you living in this world?
అందరూ కూడా ఈ లోకంలో నువ్వెందుకు ఇంకా బ్రతికున్నావన్నట్టుగా అంటున్నారు.
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
He became a curse on the cross for you, my brother, my sister.
నా సోదరుడా, సోదరి, ఆయన మీ కొరకై సిలువలో శాపము అయ్యున్నారు.
Nobody to help him.
ఎవ్వరు ఆయనకి సహాయం చేసేవారు లేరు.
Only people saying, crucify him, crucify him.
ప్రజలు కేవలం ఆయన్ని సిలువ వేయండి, సిలువ వేయండి అంటూ మాత్రమే ఉన్నారు.
Jealous people, wicked people, ungrateful people.
అసూయపరులు, దుష్టులైన వారు, కృతజ్ఞత రాహిత్యంతో ఉన్నవారు.
That is what Jesus saw in the world.
యేసు ఈ లోకములో అట్టి చర్యలనే ఆయన స్వయముగా చూచారు.
Why?
ఎందుకని?
To understand your agony.
మీ యొక్క ఆవేదనను అర్థం చేసుకోవడానికే.
God came into the world in the form of a man to carry your curses.
మీ యొక్క శాపములను మోయి నిమిత్తమే ఆయన నర అవతారిగా ఈ లోకంలోనికి దేవునిగా వచ్చారు.
Today, he understands your curse.
ఈ రోజున ఆయన మీ శాపమును అర్థము చేసుకుంటారు.
On the cross, when he was crucified,
ఆ యొక్క సిలువలో ఆయన సిలువ వేయబడి ఉన్నప్పుడు
darkness surrounded him.
అంధకారము ఆయనను ఆవరించింది.
Oh, it was all dark.
అదంతా కూడా అంధకారంగా ఉండిపోయింది.
Jesus said, it is now the power of darkness,
యేసు అంటున్నాడు, ఇది అంధకార శక్తికి సంబంధించిన సమయం,
the power of the evil spirits, power of the demons who were saying, oh, surely Jesus will deny God.
దుష్టాత్మలకు సంబంధించిన సమయం, దురాత్మల సమయం. వారంటున్నారు, నిశ్చయంగా యేసు దేవునిని కాదనేస్తాడనుకుంటున్నారు.
And their oppressions came.
వారి యొక్క ఒత్తిడులు వచ్చేశాయి, అంధకారం వచ్చేసింది.
Darkness came. That's what the devil does.
అపవాది అలాగునే చేస్తాడండి.
Today, are you going through darkness?
ఈ రోజున మీరు అంధకారం గుండా వెళ్తూ ఉన్నారా?
Are the demon powers oppressing you?
దురాత్మశక్తులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తున్నాయా?
Demon powers suppressing you that you will not have a normal family life.
నీవు సహజ సిద్ధమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండకుండా అపవాది మీ మీద ఒత్తిడి కలిగిస్తూ ఉన్నారా?
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
Jesus went through that agony.
యేసు అట్టి ఆవేదన గుండా వెళ్ళి ఉన్నారు.
He cried, my God, my God, why have you forsaken me?
ఆయన ఆక్రందన చేసి ఉన్నారు, నా దేవా, నా దేవా, నన్నెందుకు విడిచావు
Why have you forsaken me?
నన్నెందుకు చెయ్యి విడిచితివి?
Today, under the power of the devil, are you crying?
ఈరోజు నా దురాత్మల శక్తుల క్రింద ఉండి మీరు కూడా అలాగున ఆక్రందన చేస్తున్నారా?
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
Jesus understands.
యేసు అర్థం చేసుకుంటారు.
He came in the form of a man to understand that agony.
అట్టి ఆవేదనను అర్థం చేసుకోవడం కోసమే ఆయన మానవ అవతారిగా వచ్చి ఉన్నారు.
And he is walking amongst you.
ఆయన మీ మధ్య సంచరిస్తూ ఉన్నారు.
He's seeing your tears.
ఆయన మీ కన్నిటిని చూస్తున్నారు.
He is now embracing you.
ఆయన ఇప్పుడు మిమ్మల్ని కౌగిలించుకుంటున్నారు.
Tell him, Lord, Jesus, I need you.
ఆయనతో చెప్పండి, ప్రభువా, Yesayya, నాకు మీరు కావాలి, మీరు నాకు కావాలి, మీరు నాకు కావాలి.
I need you. I need you. You have not come here to have the prayers of Paul Dhinakaran and go back with miracles.
Paul Dhinakaran యొక్క ప్రార్థనల ద్వారా అద్భుతాలు పొంది అలాగున తిరిగి వెళ్ళడానికి మీరు ఇక్కడకు రాలేదు అండి.
Paul Dhinakaran is not a miracle worker.
Paul Dhinakaran అద్భుతాలు చేసేవాడు కాడు.
I am just a man.
నేను కేవలం నరుణ్ణి మాత్రమే.
But I have come here to cry along with you in the name of Jesus.
యేసు నామములో మీతో కలిసి మొర్రపెట్టు నిమిత్తమే నేనిక్కడకు వచ్చి ఉన్నాను.
We are all going to cry in the name of Jesus.
మనమందరము యేసు నామమున మొర్రపెట్టనయ్యున్నాము.
When we call on the name of Jesus,
యేసు నామమును పిలవనయ్యున్నాము.
He will come to you.
ఆయన మీ యొద్దకొస్తారు.
He will come to you.
ఆయన మీ యొద్దకొస్తారు.
He will come to you.
ఆయన మీ యొద్దకొస్తారు.
He will wipe away your tears.
ఆయన మీ కన్నీరంతటినీ తుడిచివేస్తారు.
Tears caused by curses.
శాపము ద్వారా కలిగించబడి ఉన్న కన్నీరు, పాపము ద్వారా కలిగించబడిన కన్నీరు, రోగము ద్వారా కలిగించబడి ఉన్న కన్నీరు,
Tears caused by sin. Tears caused by sickness. Tears caused by the demonic spirits.
అపవాది ఆత్మల ద్వారా వచ్చిన కన్నీరు,
And He will deliver you tonight.
ఈ రాత్రి ఆయన మీకు విడుదల ఇస్తారు.
And Jesus will turn all your sorrow into joy.
యేసు మీ దుఃఖమంతటినీ కూడా సంపూర్తిగా సంతోషముగా మార్చివేస్తారు.
If you believe it, would you shout a big hallelujah to Jesus?
మీరు విశ్వసించినట్లయితే యేసుకు గంభీరమైన స్వరంతో హల్లెలూయా అని కేక వేసి చెప్తారా?
Let not your heart be troubled.
me హృదయమును కలవరపడనీయకండి.
For this, what does Jesus, for us to be delivered, what does He do?
మనం విడుదల పొందడం కోసం ఆయన ఏం చేస్తూ ఉన్నారు?
First Timothy two, five to seven says,
మొదటి తిమోతి రెండు ఐదు నుంచి ఏడు వరకు మనం చూస్తే, Yesu
Jesus, who is God in flesh,
శరీర ఆకారముతో ఉండి ఉన్న దేవుడై ఉన్నవాడు.
also is a mediator between man and God.
ఆయన నరునికి దేవునికి మధ్యవర్తిగా ఉండి ఉన్నారు.
When you cry tonight,
ఈ రాత్రి మీరు ఆయనకు మొర్రపెట్టినప్పుడు ఆయన మీకోసం మొర్రపెడతారు.
He will cry for you. He will tell God, I have suffered for my son.
ఆయన దేవునితో చెప్తారు, నేను నా కుమారుడి కోసం శ్రమపడి ఉన్నాను,
I have suffered for my daughter.
నేను నా కుమార్తె కోసం శ్రమపడి ఉన్నాను.
Help him.
అతనికి సహాయం చేయండి, ఆమెకు సహాయం చేయండి, అతనికి సహాయం చేయండి, ఆమెకు సహాయం చేయండి.
Help her. Help him. Help her. And the blood of Jesus Christ will come to cleanse you from every sin.
యేసుక్రీస్తు రక్తం వచ్చి ప్రతి పాపము నుంచి మిమ్మల్ని శుద్ధీకరిస్తోంది.
He will remove the sin from your life tonight by washing you with His blood.
ఈ రాత్రి తన రక్తముతో మిమ్మల్ని శుద్ధీకరించడం ద్వారా ఆయన మీ యొక్క జీవితంలో నుంచి పాపం అంతటినీ తొలగించి వేస్తారు.
He will set you free from sin.
ఆయన పాపము నుంచి మీకు విడుదలను అనుగ్రహిస్తారు.
Are you addicted to sin?
మీరు పాపానికి వ్యసనాక్రాంతులుగా ఉన్నారా?
Are you addicted to evil pleasures?
దుష్ట భోగేచ్ఛలకు మీరు వ్యసనంలో పడిపోయారా?
Because of that, are you unable to enjoy the presence of God and the miracles?
అందును బట్టి దేవుని యొక్క సాన్నిధ్యాన్ని, అద్భుత కార్యములను మీరు అనుభూతి చెంది ఆనందించలేకపోతూ ఉన్నారా?
Tonight you can be free.
ఈ రాత్రి మీరు విడుదల పొందవచ్చును.
Tonight you can be free.
ఈ రాత్రి మీరు విడుదల పొందవచ్చును.
Call on the name of Jesus.
యేసు నామమును పిలవండి.
Jesus, forgive my sin.
యేసయ్యా, నా పాపములు క్షమించండి, నన్ను మీ రక్తముతో కడగండి.
Wash me with your blood. Cry wherever you are.
మీరెక్కడున్నా మొర్రపెట్టండి.
The power of Jesus Christ is coming to cleanse you with His blood.
యేసు యొక్క శక్తి తన రక్తముతో మిమ్మల్ని శుద్ధీకరించిన నిమిత్తమే మీ మధ్యకు వచ్చేయిచూ ఉన్నది.
Lord Jesus, cleanse everyone with thy blood.
ప్రభు అయిన Yesayya, ప్రతి ఒక్కరిని మీ రక్తము చేత శుద్ధీకరించండి.
Let every sin come out.
ప్రతి పాపము బయటకు రావాలి.
Let every sin come out.
ప్రతి పాపము బయటకు రావాలి.
Let every addiction come out.
ప్రతి వ్యసనము బయటకు రావాలి.
In the name of Jesus, let them be free, free, free.
Yesu నామములో వారు విడుదల పొందుకోవాలి, విడుదల పొందాలి, విడుదల పొందాలి యేసు నామములో.
In Jesus' name. Amen.
Amen.
Are you crying because of your sickness?
మీ యొక్క రోగమును బట్టి మీరు రోదిస్తూ ఉన్నారా?
Jesus, the mediator, says, Oh God, see my wounds and heal the people.
మధ్యవర్తి అయిన యేసు ఏమంటారో తెలుసా? ఓ తండ్రి, నా గాయములను చూడండి, నీ ప్రజలను స్వస్థపరచండి అంటారు.
Every sickness will go tonight
ఈ రాత్రి ప్రతి రోగము వెళ్ళిపోతోంది.
because Jesus has the wounds in his body.
ఎందుకనగా యేసు తన దేహం మీద గాయములను కలిగి ఉన్నారు.
By his wounds you are healed.
అతడు పొందిన దెబ్బల వలన మీరు స్వస్థపరచబడుచూ ఉన్నారు.
Yes, Jesus Christ will heal you tonight.
అవునండి, యేసు క్రీస్తు ఈ రాత్రి మిమ్మలను స్వస్థపరుస్తారు.
And he became a curse.
ఆయన మీ నిమిత్తం శాపమయ్యారు.
And by his victory over curse, you will be free from curse.
శాపం మీద ఆయన పొందిన విజయం ద్వారా మీరు శాపము నుంచి విడుదలను పొందుకుంటారు.
And Jesus said, in my name you will cast out devils.
యేసు అంటున్నారు, నా నామమున మీరు దురాత్మలను వెళ్ళగొట్టెదరు.
You will cast out devils.
మీరు దురాత్మలను వెళ్ళగొట్టేస్తారు.
You will cast out devils.
మీరు దురాత్మలు వెళ్ళగొట్టేస్తారు.
As you call the name of Jesus, demons will go.
మీరు యేసు నామమును పిలుచుచూ ఉండగా దురాత్మలు వెళ్ళిపోతాయి.
This night, will you open your heart and say, Jesus, come into my
ఈ రాత్రి మీరు మీ హృదయం తెరుస్తారా? చెప్తారా, యేసయ్యా నా హృదయములోనికి రండి, నా హృదయములోనికి రండి.
Come into my heart. And First Corinthians ten thirteen says,
మొదటి కొరింథీ పది పదమూడు ఏమని చెప్తోంది అంటే,
Jesus will make a way of escape from all these sufferings.
ఈ యొక్క శ్రమలన్నిటి నుంచి కూడా తప్పించుకునే మార్గమును యేసు ఏర్పాటు చేయనై ఉన్నారు.
He'll make a way of escape.
ఆయన తప్పించుకునే మార్గాన్ని ఇస్తారు.
You can come out of sin, sickness, curse, demonic oppression, and become the child of Jesus.
మీరు పాపము నుంచి బయటికి రావచ్చు, రోగము నుంచి బయటికి రావచ్చు, శాపం నుంచి బయటికి రావచ్చు, దురాత్మ ఒత్తిడి నుంచి బయటికి రావచ్చు, యేసుకు బిడ్డగా మార్చబడవచ్చు.
Will you all raise your hands and say, Lord Jesus, Lord Jesus, come into my heart.
మీరందరూ చేతులు పైకి చాపుతారా? చెప్పండి, ప్రభు అయిన యేసయ్యా, ప్రభు అయిన యేసయ్యా, నా హృదయములోనికి రండి, నా హృదయములోనికి రండి, నా హృదయములోనికి రండి.
Come into my heart. Come into my heart. I want you, Jesus.
మీరు నాకు కావాలి యేసయ్యా.
I am forsaking sin.
నేను పాపమును విడిచిపెట్టి వేయుచున్నాను.
I want Jesus.
నాకు యేసు కావాలి.
Wash me with your blood.
నన్ను మీ రక్తముతో కడిగి శుద్ధీకరించండి.
Everybody say, wash me, Jesus, with your blood.
ప్రతి ఒక్కరూ చెప్పండి, యేసయ్యా నన్ను మీ రక్తముతో కడిగి శుద్ధీకరింపచేయండి అని అడగండి.
In Jesus' name,
యేసు నామములో నన్ను మీ రక్తముతో కడగండి.
wash me with your blood. Make me your child.
నన్ను మీ బిడ్డగా చేసుకొనండి.
Make me your child.
నన్ను మీ బిడ్డగా చేసుకొనండి.
Everybody say, Jesus,
ప్రతి ఒక్కరూ కూడా చెప్పండి, అందరూ స్వరమెత్తి, యేసయ్యా
make me your child.
నన్ను మీ బిడ్డగా చేసుకొనండి
In Jesus' name.
యేసు నామములో.
Lord, you heard it.
ప్రభువా, మీరు ఆలకించి ఉన్నారు.
Let it be so.
అలాగున జరుగునుగాక, అలాగున జరుగునుగాక, అలాగున జరుగునుగాక.
Let it be so. Let it be so in the life of each one here.
ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితాలలో యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
In Jesus' name. Amen.
Amen, Amen.
Amen. Let's pray for those who do not have children,
ఎవరికైతే బిడ్డలు లేరో వారి కోసం ప్రార్థన చేద్దామా?
those who are not married also.
ఎవరికైతే వివాహం కాలేదో వారి కోసం
Put your hands upon your chest.
మీ యొక్క ఛాతి మీద మీ చేతులు ఉంచుకొనండి.
Lord Jesus, remember everyone who is barren.
ప్రభు అయిన యేసయ్యా, సంతానం లేకుండా ఉన్న ప్రతి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి.
Remember you went through shame in the world.
మీరు ఈ లోకంలో అవమానం గుండా వెళ్ళి ఉన్నారు, దాన్ని జ్ఞాపకం చేసుకోనండి.
Turn their shame.
వారి అవమానాన్ని మార్చివేయండి.
Turn their waiting.
వారి యొక్క వేచి ఉన్న విధానాన్ని మార్చండి.
Give them praise and honor.
వారికి ఖ్యాతిని, మంచి పేరుని ఇవ్వండి.
Tonight, let your daughters who need a child conceive in Jesus' name.
ఈ రాత్రి గర్భములో గర్భఫలం కావలసిన మీ కుమార్తెలు యేసు నామములో గర్భము ధరించుదురు గాక.
Bless the husband and the wife tonight.
భర్తను భార్యని రాత్రి ఆశీర్వదించండి.
Remove every weakness, Lord.
ప్రతి బలహీనతను తొలగించండి.
And let them have a child
వారు బిడ్డలను కలిగి ఉండాలి యేసు నామములో.
in Jesus' name. Lord, bless everyone who is not married.
ప్రభువా, వివాహం కాని ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి.
Miraculously tonight, visit them and give them the right life partner.
మహాద్భుతంగా ఈ రాత్రి వారిని సందర్శించి అద్భుతమైన సరైన జీవిత భాగస్వామిని వారికి ఇవ్వండి.
We give you all the glory, all the glory.
మీకు సమస్త మహిమ చెల్లిస్తున్నాము, సమస్తమైన మహిమ.
Bless them, Lord, and prosper them.
వారిని ఆశీర్వదించండి ప్రభువా, వారిని వర్ధిల్లింపచేయండి, వర్ధిల్లింపచేయండి.
Prosper them. Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
And every home which has problems in their relationship,
ఏ యొక్క గృహములో వారి యొక్క బాంధవ్యాల మధ్య సమస్యలుండి ఉన్నాయో
let the relationships be healed in Jesus' name.
యేసు నామములో బాంధవ్యములు స్వస్థపరచబడాలి.
Let them go with peace in their home.
వారి గృహాల్లో శాంతిని కలిగి వెళ్ళాలి యేసు నామములో.
In Jesus' name. Amen.
Amen.